రెండు వేల ఇరవైని కరోనా శాంతం ముంచేసింది. ఫిలిం ఇండస్ట్రీ మీదైతే కోలుకోలేని దెబ్బ తగిలినట్టయింది. టాప్ స్టార్ల టీజర్లు, మోషన్ పోస్టర్లతోనే ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నారు. కానీ స్టైలిష్ స్టార్ మాత్రం ఏడాదంతా సందడి చేస్తూనే ఉన్నాడు. పవన్, చిరు ఎవరికి దక్కిన అదృష్టం మహేష్ బాబు, అల్లు అర్జున్కే దక్కింది అంటున్నారు. అదెలా? Have a look.
Twenty twenty సినిమాలకు బ్రేక్ వేసిన ఏడాది, కానీ ఏడాదంతా పండుగ చేసుకుంది మాత్రం స్టైలిష్ స్టార్ అల్లు అర్జునే. ఎవరి సంగతి ఎలా ఉన్నా ట్వంటీ ట్వంటీ అంటే బన్నీదే. ఈ ఏడాది టాలీవుడ్ లో భీష్మ, సరిలేరు నీకెవ్వరు, అలవైకుంఠపురంలో అంటూ మూడు బ్లాక్ బస్టర్లొచ్చాయి. కానీ ఏడాదంతా ప్రతి నెల ప్రతి వారం బ్లాక్ బస్టర్ గా మారుతోంది అలవైకుంఠపురంలో మూవీ. కారణం ఇంటర్నెట్ ని కుదిపేస్తూనే ఉన్న సాంగ్స్. Butta Bomma song యూట్యూబ్ లో ఏకంగా ఫోర్ ఫిఫ్టీ మిలియన్ వ్యూస్ సొంతం చేసుకుంది. రాములో రాముల పాట అయితే రెండు వందల యాభై మిలియన్ వ్యూస్ ను సొంతం చేసుకుంది. ప్రతి వారం ఏదో రకంగా ఇంటర్నెట్ లో అలవైకుంఠపురంలో సాంగ్స్ చేస్తున్న సందడితో ఎప్పుడూ టాక్ ఆఫ్ the town గా నిలుస్తున్నాడు allu arjun. యూట్యూబ్ లో అధిక వ్యూస్ తో మొన్న బుట్టబొమ్మ, నిన్న రాములో రాముల, ఇప్పుడు వన్ మిలియన్ లైక్స్ సొంతం చేసుకున్న సామజవరగమన. ఇలా ప్రతి వారం ప్రతి నెల ఏదోలా అలవైకుంఠపురంలో మూవీతో బన్నీ పేరు జనాల్లో నానుతోంది. పుష్ప షూటింగ్ పూర్తయి ఆ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో కానీ ఈలోపు మాత్రం ఏడాదంతా ఏదో పాటలతో ఫ్యాన్స్ ని పండుగ చేసుకునేలా చేస్తున్నాడు బన్నీ. అలా కూడా రికార్డ్స్ సొంతం చేసుకుంటున్నాడు. ట్వంటీ ట్వంటీ మార్చ్ నుండి కరోనా బ్రేక్ తో స్టార్స్ సందడి లేదు. ఆ తర్వాత ప్రభాస్ సినీ అప్డేట్స్ మోషన్ టీజర్ల రూపంలో వస్తున్నాయి. చిరు, పవన్ కళ్యాణ్ షూటింగ్స్ తో వార్తల్లో నిలుస్తున్నారు. చెర్రీ, తారక్ కూడా ట్రిపుల్ ఆర్ షూటింగ్ అప్డేట్స్ తోనే టాక్ ఆఫ్ the town గా నిలుస్తున్నారు. కానీ allu arjun అలానే సూపర్ స్టార్ మహేష్ బాబు మాత్రం సినిమాలతోనే వార్తగా మారుతున్నారు. సరిలేరు నీకెవ్వరు మూవీ కూడా అలవైకుంఠపురంలో సినిమాలనే లాక్ డౌన్ కి ముందొచ్చి బ్లాక్ బస్టర్ అయిన ఫిలిం. కరోనా బ్రేక్ లో మైండ్ బ్లాంక్ చేసే పాటలతో ఇక కరోనా అన్లాక్ టైంలో సరిలేరు నీకెవ్వరు తమిళ డబ్బింగ్ రూపంలో హల్చల్ చేస్తోంది. కోలీవుడ్ లో థియేటర్లు తెరిచే వేళ సరిలేరు నీకెవ్వరు తమిళ వర్షన్ ని రెండు వందల యాభై థియేటర్లలో రిలీజ్ అనగానే అదో సెన్సేషన్ అయింది. హిట్ అయిన మూవీలు ఇంకా ఏదో రకంగా దేశవ్యాప్తంగా సందడి చేస్తున్నాయి. సర్కారు వారి పాట తెరకెక్కి పూర్తయ్యేందుకు టైం పట్టేలా ఉన్నా కనీసం ఇలానైనా ఫ్యాన్స్ కి దగ్గరవుతూ ట్వంటీ ట్వంటీ అంతా రీసౌండ్ వచ్చేలా సౌండ్ చేస్తున్నాడు మహేష్ బాబు.